నూజివీడు ట్రిపుల్ IT ఆసుపత్రిలో గత 3 రోజులుగా ట్రీట్మెంట్ వివరాలు మేడం 26వ తారీఖు మొత్తం 193 మంది ఆసుపత్రికి రాగా 90 మంది జ్వరం ఉన్నట్లు గుర్తించారు. 27వ తారీఖు మొత్తం 263 మంది ఆసుపత్రికి రాగా 101 మంది జ్వరం ఉన్నట్లు గుర్తించారు. నేడు ఇప్పటి వరకు 70 మంది ఆసుపత్రికి రాగా 18 మందికి జ్వరం ఉన్నట్లు గుర్తించారు. కొంతమంది విద్యార్థులు ఒళ్ళు నొప్పులు, వాంతులు, నీరసంగా ఉంటుంది అంటూ ఆసుపత్రికి వచ్చి టాబ్లెట్లు తీసుకుని రూములకు వెళ్లిపోయినట్లు ట్రిపుల్ IT అధికారులు ఇక్కడ ఉన్న డాక్టర్లు తెలిపారు.
సార్ డాక్టర్ గారు.
Triple IT Nuzvid college food అసలు ఏం బాగుండట్లేదు. మార్నింగ్ టిఫిన్స్ బాగా పెట్టట్లేదు. చట్నీ అయితే ఇంకా వాటర్లా ఉంటున్నాయి. టిఫిన్స్ ఇడ్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ పెడుతున్నారు, అసలు ఏం ఉడకట్లేదు. రైస్ వచ్చేసరికి రైస్ అసలు బాగా ఉడకట్లేదు. కర్రీస్ అయితే ఇంకా చారు ఇవన్నీ చాలా చప్పగా ఉంటున్నాయి. పప్పు ఇంకా ఆకుకూరలు వేస్తున్నారు. పోనీ ఇవైనా తిందామంటే ఇవి కూడా చాలా వాటర్లా ఉంటున్నాయి. పొటాటో ఎక్కువ రిపీట్ చేస్తున్నారు, పొటాటో కూడా ఉడకట్లేదు. మళ్ళీ మేము భోజనం చేస్తున్నప్పుడు మా కళ్ళ ముందే అక్కడ క్లీన్ చేస్తున్నారు, ఏం తినలేకపోతున్నాం. ప్లేట్స్ అయితే ఏం బాగుండట్లేదు, బాగా వాష్ చేయట్లేదు. బెండకాయలు అయితే పురుగులు వస్తున్నాయి. ఫుడ్ చేంజ్ చేయాలని చాలా ఫైట్స్ చేసాము. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఫుడ్ ఏం చేంజ్ చేయలేదు. అదే ఫుడ్, ఏం చేంజ్ అనేది లేదు.